అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు తను నిర్ణాయక శక్తి అవ్వాలి అన్నది అతని ప్లానింగ్.
హ్మ్. అవును.
రేపు అది ఖచ్చితంగా జరుగుతుందని అతని నమ్మకం.
హుహు. హ్మ్.
దానికోసం వెయిట్ చేస్తాడు అతను.
హుహు. హ్మ్.
అంతే తప్పించి ఇటుకెళ్ళి వాళ్ళని నిరాశపరచడు, అటు వెళ్ళి వీళ్ళని నిరాశపరచడు.
హ్మ్.
ఇద్దరితో ర్యాపో మెయింటైన్ చేస్తాడు.
jagan వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో జాతీయ రాజకీయాల పరిస్థితి ఇప్పుడు చూస్తే బీజేపీ భయపడాల్సిన అవసరం ఏమన్నా ఉందా?
ఏముండదు. భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే బీ జ బీజేపీ వైసీపీకి ఇప్పుడు వైసీపీ వలన దానికేం నష్టం లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడని కాదు, రేపు భవిష్యత్తు రాజకీయాల్లో అంటే మొన్నే బొటాబొటీగా సంకీర్ణం ద్వారా ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో రేపు పొద్దున్న jagan ఏమన్నా ఒక కీలక డెసిషన్ తీసుకుంటే అది ఫస్ట్ బీజేపీకి థ్రెట్ అవుదా?
ఆంధ్ర విషయంలో అది ఏమవుతుంది? jaganతో బీజేపీకి పోయేదే ఉందో అన్నది నాలుగు పార్లమెంట్ సీట్లు.
హ్మ్.
ఈయనేం మద్దతు ఇవ్వట్లేదు ఎన్డీఏకి, వాళ్ళకేం థ్రెట్ అవుతుంది బీజేపీకి?
హ్మ్. హ్మ్.
రాజ్యసభ సభ్యులు పదకొండు మంది ఉన్నారు.
హ్మ్.
అవసరమైతే తటస్థ పాత్ర అంటే బయటకు ఉంటాడు, అంతేగాని అటుకివ్వడు కదా మద్దతు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడేం ఉండదు.
అవును.
బీజేపీకి ఇతని వల్ల థ్రెట్ ఏం లేదు, ఇతనికి బీజేపీ వల్ల థ్రెట్ ఉంటుంది.
హ్మ్. హుహు.
ఒకవేళ కనుక వాళ్ళు తలుచుకుంటే రాజ్యసభ సభ్యుల్ని చీల్చచ్చు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఓ ఏడుగురిని చీలిస్తే జరుగుతుంది.
హ్మ్.
యాక్చువల్గా అయితే jaganకి రాజ్యసభే వరం.
హ్మ్.
పదకొండు మందిలో నలుగురు ఇరవై ఆరు దాకా ఉంటారు, అంటే ఇంకా రెండేళ్ళు ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ఇరవై నాలుగే, ఇరవై ఆరు జూన్ దాకా నలుగురు సభ్యులు ఉన్నారు, ఇరవై ఎనిమిది దాకా నలుగురు సభ్యులు ఉన్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ముప్పై దాకా ముగ్గురు సభ్యులు ఉన్నారు.
హ్మ్.
అంటే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా ఇంకో ముగ్గురు ఉంటారు అతనికి.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి అక్కడ jaganకి ముప్పై రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో jagan దెబ్బతింటే కనుక ఏం చేయలేరు.
హ్మ్.
కానీ ఈ లోపైతే jagan దగ్గర రాజ్యసభ అనే
హ్మ్.